ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న వేళ అన్ని పార్టీల అభ్యర్థులు జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా Nandigama లో ఎన్నికల ప్రచారం ప్రారంభించారు కేశినేని చిన్ని. Nandigama టీడీపీ అభ్యర్థి సౌమ్యకు మద్దతుగా కంచికచర్ల మండలం గొట్టిముక్కలలో ఇంటింటి ప్రచారం చేశారు. సౌమ్యను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ప్రచారానికి టీడీపీ, జనసేన కార్యకర్తలు వందలాదిగా తరలివచ్చారు. ఎన్నికల ప్రచారంలో తన అన్న కేశినేని నాని తనకు పోటీయే కాదు అన్నారు ఆయన తమ్ముడు చిన్ని. అన్న తమ్ముడు ముఖ్యం కాదు, ఎన్డీఏ అభ్యర్థి వైపే ప్రజలు ఉన్నారని చిన్ని అన్నారు.
మాకు పోటీయే లేదు. 7 నియోజకవర్గాల్లో జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలబోతున్నారు. ఇక్కడ అన్న తమ్ముడు అనేది ముఖ్యం కాదు. ఎవరు తెలుగుదేశం పార్టీ, ఇవాళ మా నాయకులు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ ఎవరుంటే వాళ్ళ వైపే ఉంటారు. ప్రజలు కూడా ఇవాళ అదే పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ అన్న తమ్ముడా కాదు, ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎవరు అభ్యర్థి అయితే వాళ్ళు ఇక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన, భాజపా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఎవరైతే వాళ్ళు ఘన విజయం సాధించబోతాం.